మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో కలపాలని ఈ రోజు జరిగిన అసెంబ్లీ సమావేశంలో శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వ హయాంలో జిల్లాలు పునర్విభజన చేపట్టినప్పుడు నియోజకవర్గ T D P, B J P, Congress, Janasena, communist పార్టీలు తూర్పుగోదావరి జిల్లాలోని ఈ నియోజకవర్గంలో కలపాలని ఎన్ని ధర్నాలు చేసినా వైసీపీ ఎమ్మెల్సీలు తోట త్రిమూర్తులు స్వార్థం కోసం అమలాపురంలో కలపడం జరిగిందన్నారు. మండపేట నియోజకవర్గ దగ్గరలో ఉండే రాజమహేంద్రవరంలో ప్రజా ప్రయోజనాల కోసం చేస్తే హాస్పిటల్స్, షాపింగ్, గవర్నమెంట్ అధికారులతో సహా అన్ని విధాల రాజమహేంద్రవరం సులువు మార్గమని ఈ నియోజకవర్గ ప్రజలందరూ కోరుకుంటున్నారని అసెంబ్లీలో టీడీపీ శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు వివరించారు.
జిల్లాల పునర్ పునర్విభజన జరిగినప్పుడు అండి మండపేట నియోజకవర్గాన్ని తీసుకెళ్లి అమలాపురంలో కలిపారండి. దానికి వ్యతిరేకంగా ఆనాటి అధికార party Y S R party, Telugu Desam, Janasena, B J P, communist party అందరూ కూడా భారీ ఎత్తున ఉద్యమం చేసినప్పటికీ కూడా ఆనాటి వైఎస్ఆర్ ఇన్ఛార్జి ఆయన స్వార్థంతో ఆయన ఆస్తులు అమలాపురం ఏరియాలో ఉన్నాయి కాబట్టి తీసుకెళ్లి అమలాపురంలో కలిపారు సార్. దీనివల్ల మండపేట పట్టణానికైతే సుమారు యాభై ఐదు కిలోమీటర్లు అమలాపురం, రాజమండ్రి అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు అండి. అదేవిధంగా మండపేట మండలానికి పది నుంచి పదిహేను కిలోమీటర్లు రాజమండ్రి, అమలాపురం అయితే డెబ్బై కిలోమీటర్లు. ముఖ్యంగా మా చిన్నప్పటి నుంచే కూడా ఎప్పుడు కూడా రాజమండ్రితోటే మాకు అవినాభావ సంబంధం తప్ప అటు విద్య, వైద్యం, మరి షాపింగు, మార్కెటింగ్ ప్రతి అంశం కూడా రాజమండ్రి వెళ్తాం తప్ప అమలాపురంకి మాకు ఎటువంటి సంబంధం కూడా ఎప్పుడు కూడా లేవు సార్. అందుచేత తిరిగి మా యొక్క మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లా కేంద్రంగా ఏర్పడినటువంటి రాజమహేంద్రవరంలో కలపాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. Thank you sir.